పతివశ్యం అంటే ఇంటాయన్ని వశ్యం చేసేది. కలత్రవశ్యం అంటే ఇంటావిణ్ణి వశ్యం చేసేది. అందులో తప్పేం లేదు. ఇప్పుడు మనం ఒక ఉదాహరణ చెప్తా. ఒక ఆవుని పెంచుతాం. ఆ ఆవుకి కట్టు విప్పేస్తే అది ఎక్కడ పడితే అక్కడ వెళ్ళి తిరుగుతుంది. ఆ ఆవు అలా వెళ్లకుండా ఉండాలంటే ఏం చేయాలి? మనం దాన్ని కట్టేసి ఉంచాలి కదా. ఆ ఆవు సేఫ్టీ కోసం మనం అలా చేస్తున్నాం. అదేవిధంగా మీ యొక్క ఇంటావిణ్ణి లేదా మీ ఇంటాయన్ని లేదా మీ పిల్లల్ని మీరు వశ్యం చేయడంలో తప్పేం లేదు. అది పాపమే కాదు, అది అపచారం కాదు, మంచి కోసం చేసే విషయం మాత్రమే. మన జాతకంలో ఎప్పుడైతే సంతోషకరమైన కుటుంబం జీవితం లేకపోతే, మీరు పెళ్లికి ముందే ఎన్నో కోరికలు ఉంటాయి కదా. నా కుటుంబ జీవితం ఇలా ఉండాలి, నా దాంపత్య జీవితం ఇలా ఉండాలి, ఆ విధంగా అనేక కోరికలుంటాయి. కానీ ఆ విధమైన కోరికలు నిజమయ్యే కుటుంబ జీవితం లభించిన వాళ్ళు 10% మాత్రమే ఉంటారు. 10% అయినా ఉంటారనేది సందేహమే.